Hi friends, me Lakshmi Bhaskar. Welcome to my back Lakshmi Bhaskar. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈరోజు రెసిపీ పండు మిరపకాయతో గోంగూర పచ్చడి అండి. పండు మిరపకాయతో గోంగూర పచ్చడి ఎలా పెట్టారంటే వేడి వేడి రైస్లో నెయ్యి వేసుకుని తిన్నా, పెరుగన్నంలో వేసుకుని తిన్నా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈరోజైతే గోంగూర పచ్చడి పెట్టి చూపిస్తానండి. మీకు కుదిరితే గోంగూర పచ్చడి ఈ విధంగా పెట్టుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, కిచెన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక పెద్ద సైజు 2 గోంగూర కట్టలు తీసుకున్నానండి. ఇవి కొద్దిగా లేతగానే ఉన్నాయండి. గోంగూర పచ్చడికి ముదురు ఆకు తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే 200 గ్రాములు పండు మిరపకాయలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి తొడాలు తీసేసాను. అలాగే గోంగూర కూడా శుభ్రంగా పురుగు పుట్ట చూసి శుభ్రం చేసి ఆరబెట్టేశానండి. ఇలా ఆరబెట్టిన పండు మిరపకాయల్ని రెండేసి ముక్కలుగా కట్ చేస్తున్నాను. మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకుంటానికి ఇలా ముక్కలు చేసుకుంటేనే బాగుంటుందండి, లేకపోతే మిక్సీలో తిరగదనమాట. నేను 100 గ్రాములు ఉప్పు తీసుకుంటున్నాను. ఈ 200 గ్రాములు మిరపకాయలకి 100 గ్రాములు ఉప్పు తీసుకున్నానండి. ఉప్పుని పచ్చిమిర్చిలో వేసి ఒకసారి పైకి కిందకి కలిపి మొత్తం మిక్సీ జార్లో తీసేసుకున్నానండి. ఒక పెద్ద మిక్సీ జార్లోకి 200 గ్రాములు మిరపకాయ ముక్కలు కూడా తీసేసుకున్నానండి. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఈ పండుమిర్చి పేస్ట్ అయితే పక్కన పెట్టేశానండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టాను. అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసి 2 స్పూన్లు ధనియాలు వేస్తున్నాను. ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా మెంతులు వేస్తున్నానండి. వీటిని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇలా వేపేసుకుంటే సరిపోతుందండి. వీటిని చిన్న మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. 2 ఎల్లుల్లిపాయలు రేకలు తీసి వేస్తున్నాను. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ధనియాల పౌడరు ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని కూడా ఒక పక్కకైతే పెట్టేశానండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నాను. కడిగి పెట్టుకుని శుభ్రం చేసిన గోంగూరను అయితే వేసేస్తున్నానండి. మొత్తం గోంగూరని కొద్ది కొద్దిగా నొక్కుకుంటూ, గోంగూర ఎక్కువగా ఉంటుంది కదా, ఇలా నొక్కుకుంటూ మొత్తం గోంగూర అయితే వేసేసాను. గోంగూరకి మూత అయితే పెట్టకూడదండి. ఇలా ఒక గరిటెతో పట్టుకుని ఆకుల్ని అటు ఇటు తిరగేస్తూ గోంగూర ఆకుల్ని ఏపుకోవాలండి. లేదంటే మూత పెడితే చెమట పడితే పచ్చడి పాడవుతుంది.
ఇలా మెత్తగా గోంగూర ఉడికిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పండు మిరపకాయ పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. ఈ పండు మిరపకాయ పేస్ట్ని గోంగూరలో కలిసేలాగా మెత్తగా ఇలా గరిటెతోటే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గరిటెతోటే మెత్తగా ఇలా మెదుపుకుంటే సరిపోతుందండి. దీన్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయడం, రోట్లో వేసి దంచుకోవడం అలా ఏమీ చేయనవసరం లేదండి. ఇలా ఉంటేనే గోంగూర పచ్చడి చాలా టేస్టీగా చాలా బాగుంటుందన్నమాట. నేను ధనియాలు పొడి చేసి పక్కన పెట్టాను కదా, ధనియాల పొడి కూడా వేసేసానండి. దీన్ని మొత్తం ఇలా గరిటెతోనే మెదిపేసాను మొత్తం పచ్చడిని అయితే. చూసారా, మెత్తగా అయిపోయింది. ఇలా ఉంటేనే బాగుంటుంది, తింటుంటే గోంగూర ఆకులు తగులుతూ చాలా బాగుంటుంది. స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టి నేను ఒక కప్పు ఆయిల్ వేసాను. వేరుశనగ ఆయిల్ అయితేనే బాగుంటుందండి. ఎప్పుడు చెప్పినా పచ్చడికి వేరుశనగ ఆయిల్ మాత్రమే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసాను. ఆవాలు క్లిప్ మిస్ అయ్యింది. 10 ఎల్లుల్లి రేకలు దంచి వేసాను. ఒక్కసారి ఆయిల్లో ఎల్లుల్లి రేకలు ఇదంతా కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. అందులో 4 ఎండుమిరపకాయలు వేసి ఇవి కూడా ఏగనివ్వాలి. చివరిగా కొద్దిగా కరివేపాకు, ఇంగువ అయితే వేసుకోవాలండి. పోపు ఏగిన తర్వాత చూసారు కదా, కరివేపాకు వేసాను. ఇప్పుడు ఒక స్పూన్ ఇంగువ వేసాను. ఇదంతా కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పచ్చడిని తీసుకెళ్ళి ఈ పోపులో వేసేయడమేనండి. అలా పోపులో పచ్చడిని వేయడం వల్ల చెమ్మేమైనా ఉంటే కూడా పోతుందండి. పచ్చడి ఇలా పోపు వేసుకుంటే 2 నెలలు నిలవ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆంధ్రమాత గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. తింటే చాలా చాలా బాగుంటుందండి. కుదిరితే మీరు కూడా పండు మిరపకాయలతో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా, పెరుగన్నంలో నంచుకున్నా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ గోంగూర పచ్చడిని ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 6 నెలలు నిలవ ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.